అండి APNRT. పైన నుంచి చూడండి, ఇవి కూడా పెట్టారన్నమాట ఎల్ఈడి స్క్రీన్ బొమ్మలు కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి ఎమ్మెల్యే పూర్తి అయిపోయింది. అక్కడ లిఫ్ట్ కూడా. ఫ్రెండ్స్, welcome to మా ఊరు ముచ్చట్లండి. మనమైతే ఇప్పుడు MLA MLC టవర్స్లో అయితే ఉన్నామండి. మనం ఆల్రెడీ పోయినసారి లోపలికి వెళ్ళి చూసాం కదండి, ఎలా ఉంది ఏంటి అనేది. వెనక పక్క కనిపిస్తున్న టవర్స్లోకి వెళ్ళి చూసాం అనమాట. ఇప్పుడైతే మనం ఇటువైపు ఉన్న టవర్స్లోకి వెళ్ళి చూద్దామండి. ఇటువైపు చాలా వరకు కంప్లీట్ అయినవి కూడా ఉన్నాయన్నమాట. అలాగే కొత్తగా చూస్తుంటే ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ అయితే చేయండి. మన వీడియో అనేది చివరి వరకు చూడండి, మన ఛానల్ కొంచెం సపోర్ట్ లాగా అయితే ఉండిద్దండి. మరిన్ని వీడియోస్ కోసం, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనమైతే 8000 మంది సబ్స్క్రైబర్లకు అయితే దగ్గరలో ఉన్నామండి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. పదండి వెళ్ళి చూసేద్దాం. పోయినసారి చూసుకుంటే మనం అటువైపు వెళ్ళి చూసాం అనమాట, ఆ పెయింటింగ్ పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది. ఇప్పుడు మీరు చూసుకుంటే ఇదిగోండి, అటువైపు అయితే పెయింటింగ్ బిల్డింగ్ మొత్తం అయితే పూర్తయిపోయిందండి. ఆ పైన వేయాల్సి ఉంది. అలాగే ఇటువైపు కొంచెం రెడీ అయిన టవర్స్ కూడా ఉన్నాయండి, MLA MLC టవర్స్లో. అవి కూడా వెళ్ళి చూద్దాం. చూసారు కదండి, ప్రతి బిల్డింగ్లో వర్కర్లు అయితే చాలామంది ఉన్నారండి. పైన వరకు పనులు అయితే చేస్తున్నారు. ఒకసారి మనం వెళ్ళి చూద్దామండి ఇటువైపు కూడా. ఇప్పుడైతే మనం ఈ టవర్స్ లోపలికి వెళ్ళి చూద్దామండి. వెళ్ళి ఆ చివర రెడీ అయిన టవర్ ఉంది కదండి, అటువైపు కూడా వెళ్ళి చూద్దాం. ఇక్కడ కూడా ఒక పక్క అనేది పెయింటింగ్లు మొదలుపెట్టారు అనమాట పైదాకా చూడొచ్చు మీరు. దాదాపు ఇది 15 అంతస్తులు ఉందండి ఈ టవర్ అయితే. అలాగే ఇక్కడ కూడా పనులు అనేవి జరుగుతున్నాయి. ఆల్రెడీ లోపల పెయింటింగ్లు అయితే పూర్తయినాయండి. నేను మొత్తం లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకు వివరంగా. ఇదిగోండి, వెనక పక్క బిల్డింగ్ చూసారు కదండి, మొత్తం రెడీ అయిందనమాట. దానిలోకి వెళ్ళి చూద్దాం ఇప్పుడు మనం. అలాగే ఇక్కడ చూడొచ్చు, పెయింటింగ్ పనులు చేస్తున్నారనమాట 14th ఫ్లోర్లో. అక్కడ లోపల పెయింటింగ్ పనులు అయితే ముందు చేస్తున్నారండి, చూడొచ్చు మీరు. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి, అలాగే ఈ ప్లంబింగ్ వర్క్ కూడా జరిగిందండి, చూడొచ్చు మీరు. ఈ పైపుల పని కూడా ఎలా జరిగింది ఏంటి అనేది మొత్తం పూర్తయిందండి ప్లంబింగ్ వర్కులు కూడా.
ఇక్కడ ఇలా మట్టిలాగా పోసి ఇలా ఫ్లోర్ అయితే వేస్తున్నారండి, చూడొచ్చు మీరు. అండి టవర్ లోపలికి వచ్చాం. గ్రౌండ్ ఫ్లోర్లోంచి మనం పైకి వెళ్ళి చూద్దామండి. ఇక్కడ చూడొచ్చు పనులు అనేవి చేస్తున్నారండి. ఇదైతే మనకి ఫస్ట్ ఫ్లోర్లోకి అయితే వచ్చామండి మనం చూడటానికి. ఈ అపార్ట్మెంట్ ఈ టవర్ అయితే పూర్తిగా రెడీ అయిందండి. మీరు చూడొచ్చు, అసలు తలుపులు కానీ ఈ లోపల సీలింగ్ పనులు కానీ మొత్తం చేసేసారు. మొత్తంగా పెయింటింగ్లు కూడా చాలా బాగున్నాయి. ఒకసారి మనం దీని లోపలికి వెళ్ళి చూద్దామండి. సీలింగ్ కూడా చేసేసింది అనమాట. ఈ కిటికీలు కూడా వేసారండి, చూడొచ్చు మీరు. లిఫ్ట్ కూడా రెడీ అయిందండి. లోపల వెళ్ళి చూద్దాం మనం. అంటే మొత్తం సీలింగ్ కోసం అయితే రెడీ చేశారండి. కరెంటు లైన్స్ కూడా లాగేసి ఉన్నాయన్నమాట, చూడొచ్చు మీరు మొత్తం ఎలా ఉంది ఏంటి అనేది. ఇదిగోండి ఏసీ లైన్లు కూడా లాగేసి ఉన్నాయండి, చూడొచ్చు మీరు. ఇంకా మనం అటువైపు ముందుకెళ్ళి ఆ టవర్లో చూద్దామండి. చాలా వరకు పూర్తి అయిపోయింది అక్కడ. అటువైపు ఉన్న టవర్స్ చూసామండి. ఏసీ బాక్సులు కూడా ఫిట్ చేసేసారు, చూడొచ్చు మీరు పైదాకా. ఇది వచ్చేసి MLA MLC towers అండి. లోపల ఇది 100% పూర్తయిన భవనం టవర్ అండి, చూడొచ్చు మీరు. అలాగే ఈ కిటికీస్ కూడా ఈ మస్కిటో నెట్స్ కూడా పెట్టేశారండి, చూడొచ్చు మీరు. అలాగే ఫ్యాన్స్ కూడా పెట్టేశారండి. ఏసీ ఇంటీరియర్ వర్క్ కూడా పూర్తయిందండి మొత్తం, చూడొచ్చు మీరు. తలుపులు కూడా పెట్టేశారనమాట, గుమ్మాలు కూడా చాలా బాగుందండి. చూస్తున్నారు కదండి ఎంత బాగుందో. ఇవి వచ్చేసి MLA MLC towers అండి. ఇటువైపు చూసుకోవచ్చు మీరు, వాష్రూమ్ ఉంది లోపల. 100% పూర్తయిపోయిన హౌస్ అండి ఇది, చూడొచ్చు మీరు. ఏసీలు సీలింగ్ లైట్లు అన్నీ బిగించేశారు. ఇంటీరియర్ వర్క్ కూడా పూర్తయిపోయింది, చూడొచ్చు. ఈ రూమ్ కూడా ఎంత అందంగా ఉందో, చాలా బాగుందండి రూమ్ అయితే.
ఈ లైట్స్ కానీ సీలింగ్ కానీ చాలా అద్భుతంగా ఉందండి. దీన్ని చూడొచ్చండి, ఈ మస్కిటో మెష్ కూడా వేసేసారనమాట. కర్టన్స్ కూడా వేసేసి ఉన్నాయి రూమ్స్కి. ఇక్కడ నుంచి చూడండి, 100% పూర్తయిన టవర్ అండి ఇది. మొత్తంగా స్విచ్ బోర్డ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. చూడొచ్చు మీరు. ఇక్కడ నుంచి చూడండి, మొత్తం మీకు క్లారిటీగా కనిపించిద్ది. చాలా బాగుందండి. ఇక్కడ నుంచి మనం బాల్కనీకి వెళ్ళే దారిలో కూడా ఈ డోర్స్ కూడా పెట్టేశారనమాట. సీలింగ్ లైట్స్ కూడా చూడొచ్చు, చాలా అందమైన లైట్స్ అయితే పెట్టారండి. అలాగే ఇది మొత్తం చూడండి, ఇది వచ్చేసి మనకి పూజా రూమ్ అండి. అలాగే ఇక్కడ చూడొచ్చు ఎల్ఈడి లైట్స్ ఇవి కూడా పెట్టారన్నమాట. ఎల్ఈడి స్క్రీను మొత్తం కాలింగ్ ఆప్షన్ అదంతా దానిలో ఉందన్నమాట. ఇక్కడ నుంచి చూడొచ్చు మీరు, ఏసీస్ కూడా బిగించేశారు. అలాగే చాలా అందంగా ఉందండి ఇదైతే. చూడొచ్చు, మొత్తం స్విచ్ బోర్డులు కూడా బిగించేసి ఉన్నాయండి మొత్తంగా. అలాగే ఇదిగోండి ఈ కిటికీలు కానీ ఇవన్నీ అయిపోయినాయి. ఇక్కడ కూడా సీలింగ్ కూడా చూసారు కదండి, చాలా అందంగా ఉంది. 100% పూర్తి చేశారండి ఈ టవర్ అయితే, చూడొచ్చు మీరు. అలాగే ఇక్కడ నుంచి చూసుకోవచ్చండి మీరు, జడ్జి భవనాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ఇది వెలగపూడిలోకి ఊర్లోకి వెళ్ళే రోడ్డు అండి. చూడొచ్చు ఇక్కడ నుంచి ఎంత అందంగా ఉందో. వెనకమాల వచ్చేసి ఏఏఎస్ ప్రిన్సిపల్ సెక్రటరీ టవర్స్ అండి. అవి కూడా మనం లోపలికి వెళ్ళి చూపించామన్నమాట. ఇక్కడ నుంచి ఐఏఎస్ భవనాలు కూడా బాగా కనిపిస్తున్నాయండి, చూడొచ్చు. ఈ వ్యూ కూడా చాలా బాగుందండి. అలాగే ఇక్కడ కూడా చూడండి, ఈ పెయింటింగ్లు కూడా పూర్తయిపోయినాయి అన్నమాట. మనం 100% పూర్తయిన బిల్డింగ్ లోపలికి వచ్చి చూపిస్తున్నామండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ అయితే చేయండి. చూడొచ్చండి ఎంత అందంగా ఉందో మొత్తం.
ఇది కూడా ఒక రూమ్ అండి, చూడొచ్చు. పెయింటింగ్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి పెయింటింగ్స్ కూడా. ఇది వచ్చేసి వాష్రూమ్ అండి, చూడొచ్చు మీరు. మొత్తం ఇది వాష్రూమ్ దగ్గర కూడా పూర్తి అయిపోయింది అనమాట. లైట్స్ కూడా పెట్టేశారు లోపల. లోపలైతే చాలా అందంగా ఉందండి. అలాగే డోర్స్ కూడా చూడొచ్చు మీరు. అటువైపు ఒక వాష్రూమ్ అండి. అలాగే ఇంకో ఫ్లోర్కి కూడా వెళ్ళి చూపిస్తా అండి మీకు, అది కూడా చూడండి ఒకసారి ఎలా ఉంది ఏంటి అనేది. ఎదురు మనం ఇందాడ వెళ్ళిన టవర్ అండి. ఏసీలు కూడా చూసారు కదండి, పెద్ద పెద్ద ఏసీలు అయితే పెట్టారండి. అలాగే దీనికి కూడా బయట వైపు పనులు పూర్తయినాయండి, లోపల వైపు కూడా చేస్తున్నారు. ఈ పెయింటింగ్ పనులు కానీ టైల్స్ వర్క్ అన్నీ త్వరలోనే పూర్తయిపోతాయండి. ఈ ఒకటను మనకి ఏఎస్ టవర్స్ కూడా. తర్వాత మనకు వచ్చేసి పూర్తయ్యేది వచ్చేసి ఏపీసీఆర్డిఏ భవనం అండి. బాగా పెయింటింగ్ పనులు అయితే చేస్తున్నారండి పై వరకు. ఇక్కడ ప్లంబింగ్ వర్క్ కూడా పూర్తి అయిపోయిందండి ఈ టవర్కి కూడా. అలాగే ముందు వైపు చూడొచ్చు మీరు, ఆ టవర్లకి ఇంకా రంగులు కూడా వేయాలండి. పైన నుంచి చూడండి, పైకి అయితే వచ్చామండి. ఈ 15 ఫ్లోర్లు ఎక్కువ వచ్చామన్నమాట మీకు చూపించడం కోసం. ఆయాసం వస్తుంది, లిఫ్ట్లు కూడా లేవు. ఇప్పుడు ఎలా ఎక్కామో అలాగే దిగాలండి. అలాగే ఇక్కడ చూడొచ్చండి, ఇదిగోండి 14th ఫ్లోర్లో పెయింటింగ్ పనులు అనేవి చేస్తున్నారు. ముందు వైపు కూడా చూడొచ్చండి, ఏసీ బాక్సెస్ కూడా ఉన్నాయి కింద. ఇదిగోండి అక్కడ చూసారు కదండి, సెకండ్ ఫ్లోర్లో కూడా పనులు చేస్తున్నారు. అలాగే మొత్తం చూడండి ఒకసారి. ఇక్కడ నుంచి సీడ్ యాక్సిస్ రోడ్డు కానీ మన అమరావతి కానీ చాలా అందంగా కనిపిస్తుందండి, చూడొచ్చు మీరు. అది వచ్చేసి రాయపూడి విలేజ్ అండి. మొత్తం సీడ్ యాక్సిస్ రోడ్డు కూడా చూడొచ్చండి. ఫేజ్ 2 కూడా కనిపిస్తుంది ఇక్కడ నుంచి చివరి వరకు.
కృష్ణాది కూడా చాలా అందంగా కనిపిస్తుందండి, కృష్ణా రివరు. మనం ఒకసారి ఏపీఎన్ఆర్టీ కూడా చూపిస్తా అండి ఇటువైపు నుంచి, అది ఎక్కడ ఉంది లొకేషన్ అని మీకు కొంచెం క్లియర్గా అర్థమైద్ది. ఇక్కడ నుంచి చూడండి ఏపీఎన్ఆర్టీ కూడా కనిపిస్తుందండి మనకైతే. ఇదిగోండి సీడాక్సిస్ రోడ్లోకి వచ్చిన తర్వాత MLA MLC towers ముందు నుంచి ఆ రోడ్లోకి వెళ్ళాలండి. ఆ రోడ్లోకి వెళ్తే ఇదిగోండి ఏపీఎన్ఆర్టీ. ఆ సైట్లో కూడా చాలా వేగంగా అయితే పనులు అనేవి చేస్తున్నారండి. ఒకసారి మనం ఇక్కడ నుంచి ఏఎస్ టవర్స్ కూడా చూద్దామండి. చూస్తున్నారు కదండి, ఏఎస్ టవర్స్ అనమాట. మనం లోపలికి వెళ్ళి కూడా చూపించండి నేను మొత్తం. అలాగే ఇక్కడ కూడా చూడండి, ఇది కూడా ఐఏఎస్ భవనాలండి మొత్తం. ఇవి కూడా పనులు కూడా చాలా వేగంగా జరుగుతున్నాయండి. ఈ సరౌండింగ్స్లో నేను చూపించిన భవనాలు బంగ్లాల పనులు కూడా చాలా వేగంగా అయితే జరుగుతున్నాయండి. అలాగే మనం ఇటువైపు వెళ్ళి ఈ జడ్జి సంబంధించిన హౌసెస్ కూడా బంగ్లాలు కూడా చూద్దామండి. చూడొచ్చు, ఇక్కడ కూడా మీకు చాలా వేగంగా అయితే పనులు అనేవి చేస్తున్నారు. చూస్తున్నారు కదండి. చూడండి అక్కడ పనులు కూడా జరుగుతున్నాయి. మీకు సీఎం గారి ఇల్లు కూడా చూడొచ్చండి. అక్కడ చివర పనులు అయితే జరుగుతున్నాయి అన్నమాట. సీఎం గారి ఇంటి పనులు కూడా జరుగుతున్నాయి. అలాగే అది వచ్చేసి విటిఏపి యూనివర్సిటీ అండి, చూడొచ్చు. మనకి అవి చూసుకుంటే గెజిటెడ్ అపార్ట్మెంట్స్ అండి. అక్కడ కూడా పనుల కోసం అయితే మొదలు పెడుతున్నారండి. పనులు కూడా ఆల్రెడీ మనకి అక్కడ యంత్రాలని తీసుకొచ్చారనమాట. నేను యంత్రాలు అయితే సెట్ చేసుకుంటున్నారండి. అది అయిపోయిన తర్వాత నేను పనులు మొదలైన తర్వాత వెళ్ళి మీకు చూపిస్తాను. మీరు అలాగే ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. మనమైతే 8000 మంది సబ్స్క్రైబర్లకి అయితే దగ్గరలో ఉన్నామండి. మీకు ఇలాగే ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే మన ఛానల్ ఎప్పటికప్పుడు అప్లోడ్ చేస్తూనే ఉంటా.
మనం అయితే ఇప్పుడే లోపల మొత్తం చూసాం కదండి. ఇప్పుడైతే మనం బయటకు వచ్చాం అనమాట. మనం పోయినసారి అటువైపు వెళ్ళి ఆ టవర్ లోపల అయితే చూసామండి అటువైపు. ఇప్పుడైతే మనం ఇటువైపు వచ్చాం అనమాట. ఇటువైపు చూపించా కదండి 100% పూర్తయిన టవర్స్. ఇంకా చాలా వేగంగా అయితే పనులు అనేవి జరుగుతున్నాయండి మన అమరావతిలో. ప్రతి దాని మీద నేనైతే ఒక వీడియో అనేది చేస్తాను అనమాట. మీరు చేసే సపోర్ట్ వచ్చేసి ఒక సబ్స్క్రైబ్ చేయడమేనండి. మన ఛానల్కి 8000 మందికి అయితే దగ్గరలో ఉన్నాం అనమాట. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని మన యూట్యూబ్ ఫ్యామిలీ అయితే జాయిన్ అయిపోండి. Thanks for watching friends. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చెక్ చేయండి. పెద్ద పెద్ద జనరేటర్స్ కూడా తీసుకొచ్చారండి, చూస్తున్నారు కదా.